తెలియజేసి ఆ భూమాతకి మనం సేవ చేయాలనే ఉద్దేశంతో ఏర్పడినటువంటి సంస్థ C G R, Council for Green Revolution. మరి ఇందాక పెద్దలు ప్రసాద్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఇక్కడ శక్తి స్థలం అంటే ఇక్కడ అంత శక్తి నిండి ఉంది అంటే స్వామీజీ ఈ మొత్తం ప్రాంతంలోనే ఇక్కడ ఉన్న ప్రతి చెట్టు ప్రతి గుట్ట మరి పూర్వజన్మలో ఇక్కడ పుట్టిన మేము అందరం చేసుకున్న సుకృతమో తెలియదు, మరి పెద్దలు ఎవరెక్కడ ఈ ప్రాంతంలో ఉన్నారో తెలియదు, వాళ్ళందరి యొక్క బ్లెస్సింగ్స్తోనే కేవలం మేము అందరం ఒక మంచి మార్గాన్ని ఎంచుకోగలిగినామని నేను ఎప్పుడు భావిస్తూ ఉంటాను. మరి ఈ ప్రత్యేకమైన ఈ ప్రదేశానికి వచ్చిన మీకు అందరికీ కూడా మంచి ఆయురారోగ్యాలు ఉంటాయి. మరి అలాగే మీరు ఒక ధ్యానం కోసం, ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది. స్వామీజీ ఎంత అద్భుతమైనటువంటి ఉపన్యాసం ఇచ్చారు ఇప్పటివరకు. మరి మీరు అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరి ధ్యానం చేస్తూ ఒక అందమైన మనశ్శాంతి కలిగి ఆయుర ఆరోగ్యమైనటువంటి సమాజాన్ని కోరుకుంటూ ఉన్నారు. మరి మనందరము ఒక మంచి సమాజాన్ని కోరుకునే అందరం ఒక దగ్గర ఉన్నప్పుడు తప్పనిసరిగా మంచి వారి సంఖ్య పెరుగుతుంది. దురదృష్టకరం ఏంటి అంటే చెడు పనులు చేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. వాళ్ళందరూ చాలా ఉమ్మడిగా చెడు పనులు చేయగలుగుతున్నారు, కానీ మంచి పనులు చేసే వాళ్ళందరం విడివిడిగా ఉంటున్నాం, ఐకమత్యం కాలేకపోతున్నాం. మరి ఇలాంటి ఒక సంస్థలో ఇలాంటి సభలు జరిగినప్పుడు మనందరం ఒక మంచి ఆలోచన ఐకమత్యంగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరందరూ ఇక్కడికి వచ్చి అద్భుతమైన అవకాశాన్ని వాడుకుంటున్నందుకు మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, పత్రిజీ గారి వారు భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఒక్క పత్రిజీ వెళ్ళిపోయారు, కానీ లక్షల మంది పత్రిజీలు ఇక్కడ వారి మనసులో ఉండి ఇక్కడ మీ అందరి రూపంలో కనిపిస్తూ ఉన్నారు. మరి వారికి మీరందరూ నిజమైన నివాళి, మరి ధ్యానం చేయటం ఒకటైతే వారి యొక్క ఫౌండేషన్ అంటే వారి ధ్యానం గురించే ఈ సంస్థను ప్రారంభించారు. కాబట్టి ధ్యానంతో పాటుగా నా యొక్క రిక్వెస్ట్ ఏంటి అంటే, ఇందాక బుక్ పేరు చెప్తున్నారు తులసి వనం, ఎంత అద్భుతమైన పేరు పెట్టారు వారి యొక్క బుక్కి. మరి ఇక్కడ ఉన్న ధ్యానులందరూ తులసి చెట్టును ఒక్కొక్కరు స్వామీజీ పేరు మీద ఇవ్వండి. మీ గ్రామాలలో ఎవరిళ్ళలో తులసి చెట్లు లేవండి, ఈ కాలంలో గ్రామాలలో లేవు. మరి దాన్ని ఎలా పూజించాలి, దాన్ని ఎలా మనము స్వీకరించాలి అనేది కూడా జ్ఞానం లేదు చాలా మటుకి. మరి మీ అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మన భూగోళం చాలా ప్రమాదంలో ఉంది అని చాలా మంది సైంటిస్టులు మనకి హెచ్చరిస్తున్నారు. ఐపీసీ పిల్లలు చెట్టుతో మాట్లాడతారు, ఇలాంటి వాళ్ళని నేర్పిస్తే చాలా అద్భుతంగా పిల్లలందరూ కార్యక్రమాలు చేస్తున్నారు. అదే కాకుండా ఈస్టర్న్ ఘాట్స్ పైన కూడా మేము కొన్ని కార్యక్రమాలు చేశాము, ఒక అద్భుతమైన రిపోర్ట్ తయారు చేశాము. అది ప్రణబ్ ముఖర్జీ గారు ఢిల్లీలో రిలీజ్ చేశారు. మరి ఇక్కడ మన పక్కన ఆయన కూడా ఈస్టర్న్ ఘాట్స్.
ఇవన్నీ ఒక ఐదు రాష్ట్రాలకు విస్తరించున్నాయి. వాటిపైన పనిచేస్తున్నాం. ఎందుకంటే వైజాగ్ వేరే ఇతర ప్రాంతాల వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మరి దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఎర్త్ లీడర్షిప్, ధరిత్రి నాయకత్వం పైన మేము పనిచేస్తున్నాం. వచ్చే జనరేషన్కి ఒక ప్రకృతి పైన రెస్పెక్ట్, బాధ్యత గుర్తు చేయడానికి పనిచేస్తున్నాం.
బర్త్డే చేయటం ఒక ఏ పిల్లలైతే ఏ రోజైతే మొక్కలు నాటుతారో మళ్ళ సంవత్సరం ఆ డేట్కు పిల్లలతోని దానికి బర్త్డే చేయించడం కూడా ఇందులో ఒక భాగంగా ఉంది. ఆ తర్వాత రాఖీ పౌర్ణమి వచ్చినప్పుడు వృక్షాబంధన్, మనం ఎట్లయితే రక్షాబంధన్ మనం కడతామో అట్లే వాళ్ళు నా వాళ్ళు పెట్టిన మొక్కకు వృక్ష వృక్షానికి వృక్షాబంధం చేయడం కూడా జరిగింది. ఇవన్నీ చూసి ఈ రెండు రాష్ట్రాలలో ఐదవ తరగతి పాఠ్యంలో మన ఆర్గనైజేషన్ గురించి వీటి వీటిని గురించి ఒక పాఠ్యాంశంలో ఉంది. ఇది ఇది చెప్తూ ఇంకా మిగతాది ఒక్క నిమిషం.
మీకు ఎక్కువగా చెప్పేది ఏం లేదు. అంటే మన అందరం కలిసి మదర్ ఎర్త్ని కాపాడుకోవాలి. కాబట్టి మీరు ఎవరైనా మీ ప్రాంతంలో పర్యావరణం పైన పని చేయాలి అనుకుంటే మా యొక్క సంస్థను మీరు సంప్రదించగలరని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన విజయభాస్కర్ రెడ్డికి, అలాగే ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సభ్యులందరికీ, ముఖ్యంగా పత్రిజీ కుటుంబ సభ్యులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
Swamiji గారు పర్యావరణం గురించి ఒక మాట చెప్తారు.
హరే కృష్ణ. అమ్మ మాటలు విన్నాక మాట్లాడకుండా ఉండలేక మాట్లాడుతున్నాను. అమ్మ చాలా చాలా ఆనందం. లీలా లక్ష్మారెడ్డి గారు, ఇంతవరకు మనం వృక్షాబంధం పదమే వెళ్ళలేదు. రక్షాబంధం వృక్షాబంధం చేయడం రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అమ్మ, రియల్లీ ప్లీజింగ్ వర్డ్స్. అలాగే వాటికి బర్త్డే చేయించడం, ఎందుకంటే ఈ భూమి మీద మనకి బెర్త్ ఇచ్చినందుకు అలాంటి మొక్కలకి మనం బర్త్ ఇస్తే మన భర్తకు ఒక ఉపకారం. బిఐఆర్టిహెచ్ బర్త్. బెర్త్ ఎలాగే కన్ఫర్మ్ అయిపోతుంది. ఈ భర్తను వినియోగించుకోకపోయినా బెర్త్ రెడీగా ఉంటుంది. అందుకని మన ఎత్తలో కలిసిపోయే లోపులో ఈ భర్తకి ఒక ఉపకారం, ఒక ఉపయోగం. అర్థమవుతుందా?
ఎర్త్, డెత్, బర్త్. ఇంకా అర్థం చేసుకోండి. ఒక్క విషయం ఏం చెప్పదలుచు అంటే, ఇప్పుడు నిర్మలమ్మ గారితో పక్కనే కూర్చుని మాట్లాడుతుంటే ఓ మంచి మాట చెప్పారు ఈ ఫౌండర్ ట్రస్టీ వారు. ఏంటంటే, ముందు గవర్నమెంట్ భూమిని మొక్కలు చేసి అమ్మడం మానేయాలి. మనం భూమిని చేసేది మొక్కలు, మనం నరికేది మొక్కలు, తర్వాత అయ్యేది మొక్కలు చెక్కలు. ఎంత పాడైపోయామండి మనం. ఇరవై ఏళ్ల పిల్లలు ఇరవై మెట్లు ఎక్కలేకపోతున్నారు. నాలుగేళ్ల పిల్లలకి నాలుగు కళ్ళు, పదేళ్ల పిల్లడికి షుగర్, పదమూడేళ్ల పిల్లలకి గుండెపోటు. ఏమిటిది? ఏ కాలం? కలికాలం, పోయే కాలం కదా. ఇది ఎందుకు వస్తుంది? ప్రకృతిని మనం బాగా పాడు చేసాం. మనమే ఏదైనా అడ్డం వస్తే చాలు, అది మూడు వందల ఏళ్ళ చెట్టు లేదు, ఆరు వందల ఏళ్ళ చెట్టు లేదు, నరికేయి. ఎవరు బాగు చేస్తారు? ఎవరి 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 కోసం అండి? మనం ఇక్కడ కొన్నాళ్ళే ఉంటాం. ఉన్న కొన్నాళ్ళు మనం ప్రకృతిని బాగు చేయకపోయినా పాడు చేయకుండా వెళ్ళాలి. ఓజోన్ పొర చిల్లు పడిందండి, ఏ పక్షులు పెట్టి ఈ నిరక్షర పక్షులు పెట్టడమేగా. నదుల్లో వే అది ఒక ఎవరో ఫోటో పెట్టారు, where rivers are worship as goddess అని ఒక ఫోటో, చెత్త చెదారంతో. Where rivers treat as rivers క్లీన్గా. అంటే ఇతర దేశాల్లో నది బొమ్మ పెట్టి శుభ్రంగా ఉంది, మన దేశంలో అది నది బొమ్మ. డబ్బాలు, వస్త్రాలు, సబ్బులు, షాంపూలు. నదీమ తల్లి అక్కడికి వెళ్ళి చేసేది లొల్లి. పోచమ్మ తల్లి దేత్తడి అనాల్సి వస్తుంది కోపం వచ్చి. అందుకని వృక్షాలని నాటే విషయంలో వీరి కాన్సెప్ట్కి మాత్రం నేను ఫిదా. చాలా గొప్ప మాట, చాలా గొప్ప మాట అమ్మ తల్లి, చాలా ఆనందంగా ఉంది. అలాగే ఒక మాట నేను ఏం చెప్పదలుచు అంటే, పిల్లలతో నేను చెప్తూ ఉంటాను, అది కొంచెం ఇవాళ నుంచి ఎన్హాన్స్ చేయాలనిపిస్తుంది మిమ్మల్ని చూసి. నేను పిల్లలతో ఏమంటా అంటే, కట్టు, బొట్టు, జుట్టు అవి ఉంటేనే హిట్టు, లేకపోతే ఫట్టు. ఇవాళ నుంచి you must add చెట్టు, లేకపోతే మనం ఫట్టు. You remember this. నేను చెప్తాను మీకు పైన, నేను ఖచ్చితంగా చెప్తాను. కట్టు, బొట్టు, చెట్టు, అప్పుడే మనం హిట్టు లేదా పట్టు. అందుకని వృక్షాలని మనం దేవతా వృక్షాలని కొన్నింటిని మనం బాగా చూసుకుంటూ ఉంటాం.
నేరేడు, తులసి, మన ఉసిరి, వీటి మనం దసరా వస్తే శమీ సమేత పాపం శమీ అని దాని చుట్టూ తిరగడం, తులసి చుట్టూ యాని కాని పాప అని తిరగడం, శివాలయానికి వెళ్తే రావి చెట్టు, ఆ వేప చెట్టు చుట్టూ తిరగడం, ఇదంతా ఏమిటి? ప్రకృతి, ప్రకృతి, ప్రకృతి. ప్రకృతిని పాడు చేస్తే మనకు వచ్చేది వికృతి, తర్వాత మారిపోద్ది మన ఆకృతి. అందుకని చెట్లు బాగా చూసుకోవాలి, చెట్లు నాటాలి. అలాగే ఒక్క గొప్ప విషయం చెప్పి నేను వెళ్తాను. ఏమిటంటే రేపు ఇరవై రెండో తారీఖు జనవరి మన చరిత్రలో లిఖించవలసిన, లిఖించబడే ఒక గొప్ప ఘట్టం ఆవిష్కరింపబడుతుంది. అది ఆరు వందల సంవత్సరాల తర్వాత ఐదు లక్షల మంది పైన భక్తుల వీరుల త్యాగ బలిదానం తర్వాత రాముడు పుట్టిన భూమిలో, రామ జన్మ భూమిలో మళ్ళీ మనం ఇన్ని పోరాటాల తర్వాత మళ్ళీ మనం అక్కడ దివ్య భవ్య నవ్య రామ మందిరాన్ని పునర్నిర్మాణం చేసుకుని ఆవిష్కరింప చేసుకోబోతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందువల్ల ఆ సమయంలో పెద్దలు ఎవరో ఒక నిర్ణయం చేశారు. ఏమిటంటే మనం రామ వృక్షాలుగా, అమ్మ మీ కాన్సెప్టే, ఆ రోజున రామ వృక్షాలుగా మనం అందరం మనిషికో మొక్కని నాటి దానికి రామవృక్షం అని పేరు పెట్టి మనం ఆ మొక్కని కాపాడాలి. ఆ మొక్కని కాపాడడం ద్వారా ప్రకృతిని కాపాడాలి, సంస్కృతిని కాపాడాలి. ఈ విన్నపం చేద్దామని మళ్ళీ వచ్చాను. చాలా సంతోషం సార్, చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ.
అయితే పర్యావరణం గురించి చెప్పారు కదా, టూ డిగ్రీస్ పెరగబోతుంది. అయితే జాగ్రత్తలు ఇప్పటి నుంచి.